నమస్తే, welcome to DY news. నేను
యుద్ధభేరి మహాసభను జయప్రదం చేయండి. పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీ ఎంఆర్పీఎస్. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో are and B guest హౌస్లో ఏపీ ఎంఆర్పీఎస్ ముఖ్య నాయకులు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున జిమ్ఖానా గ్రౌండ్లో జరిగే చలో విజయవాడ మాదిగ, రెల్లి, దక్కలి ఉపకులాలు యుద్ధభేరి మహాసభను జయప్రదం చేయాలని ఈ సభ పెద్ద ఎత్తున తలపెట్టాము. ఈ సభ హిందూపురం నుండి శ్రీకాకుళం వరకు పెద్ద ఎత్తున మాదిగలతో కదిలి రావాలని పిలుపునిస్తున్నామని తెలియజేశారు. ఈ సభ ముఖ్యాంశం ఎస్సీలను ఏబీసీడీ గ్రూపులుగా విభజించాలని, విద్య, ఉద్యోగాలు, రాజకీయ, సంక్షేమ రంగాల్లో మాదిగల మాదిగలకు ఇవ్వాలని, గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మాదిగ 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 ఉపకులాల పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో అనేక ఉద్యమాలు చేసి కేంద్ర రాష్ట్రాల్లో రాష్ట్రాన్ని కదిలించి వర్గీకరణ లక్ష్యంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు దాటి ముప్పై సంవత్సరాలకి అడుగుపెడుతున్న సమయంలో కూడా ఈ పోరాటానికి రాజీ పడకుండా మాదిగ జాతి హక్కుల కోసం పోరాటానికి పేరుపోగు తెలిపారు. ఏ రాజకీయ పార్టీ అయినా మాదిగలను విస్మరిస్తే ఆ రాజకీయ పార్టీని ఓడించగలమని, ఏ రాజకీయ పార్టీ అయితే మాదిగలను గౌరవిస్తుందో ఆ పార్టీని ముందుకు తీసుకె తీసుకొచ్చి ఆ పార్టీకి అండగా నిలబడతామని పేరుపోగు తెలిపారు. అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ అధికారంలోకి రాకముందు ఒక మాట చెప్పారు, అధికారంలోకి వస్తే వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని తెలిపారు. కానీ బీజేపీ పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చి అవుతున్నా కూడా ఎందుకు వర్గీకరణ చేయలేదని పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ ప్రశ్నించారు. డిసెంబర్ నెలలో పార్లమెంటు శీతాకాలం సమావేశంలో వర్గీకరణ బిల్లు పెట్టకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో బీజేపీ గెలవటానికి ముందుకు వచ్చేవారు మన ఆయన తెలిపారు. కేవలం మందకృష్ణ మాదిగ ప్యాకేజీ ఇచ్చి హామీలను స్పష్టం చేయకుండా ఉండటమే బీజేపీ పార్టీ నమ్మలేకుండా ఉన్నామని ఆయన తెలిపారు. ఎందుకంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ సంస్థలన్నింటినీ మూసివేయాల్సిందని, రిజర్వేషన్ లేకుండా చేస్తుందని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను దుర్వినియోగం చేసిందని, ఇవన్నీ చూస్తే బీజేపీ ప్రభుత్వం మాదిగలకు న్యాయం చేస్తోందో లేదోనని నమ్మకం కలగటం లేదని పేరుపోగు తెలిపారు. మందకృష్ణ మాదిగ ఎలాంటి హామీలు లేకుండానే కేవలం వంద కోట్ల ప్యాకేజీల కోసమే ఆయన మాదిగలకు మాదిగ ఉద్యమాన్ని మోదీకి తాకట్టు పెట్టారని ఆయన తెలిపారు. అది నిజం కాదని నిరూపించుకోవాలంటే వచ్చే పార్లమెంటు ఫిబ్రవరిలో జరిగే సమావేశంలో వర్గీకరణ బిల్లు పెట్టే విధంగా మోదీని ఒప్పించాలని, అప్పుడే ఆంధ్రరాష్ట్ర ప్రజలు మందకృష్ణ మాదిగను నమ్ముతారని, అదేవిధంగా వర్గీకరణ బిల్లు పెట్టని పక్షంలో రాష్ట్రంలో మోదీని కానీ మందకృష్ణ మాదిగని కాను ఆంధ్రాలో వ్యతిరేకిస్తామని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త పేరుపోగు వెంకటేశ్వరరావు గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధి కాంతారావు, మైలవరం కన్వీనర్ కారుమంచి విద్యాధర్రావు, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఆంటోనీ, మణి, సుధీర్, రవికుమార్, మల్లాది ప్రసాద్, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పడం కంటే నిన్న జరిగినటువంటి ఈ డిసెంబర్లో పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెడుతున్నాం, మాదిగలకు సామాజిక న్యాయం చేస్తామని స్పష్టమైన ప్రకటన చేసి ఉండి ఉంటే ఈ రోజున రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీని కల్పించడానికి మేము ముందుకు వచ్చేవాళ్ళం. కేవలం కృష్ణమాదిగకి ప్యాకేజీ ఇచ్చి ఎలాంటి హామీ లేకుండా, ఎలాంటి ప్రకటన లేకుండా కేవలం హామీలకు మాత్రమే పరిమితం చేయటం వల్ల ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని నమ్మాలంటే కూడా నమ్మశక్యం కానటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ప్రభుత్వ సంస్థలన్నీ మూసివేస్తుంది, రిజర్వేషన్లు లేకుండా చేస్తుంది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయకుండా ఉంటా ఉంది. ఇవాళ మరి మోడీ ఈ దేశంలో లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఎస్సీ ఎస్టీల విషయంలో నిర్లక్ష్యం చేసినది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ దళితుల మీద దాడులు జరుగుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఉండడానికి కారణం బీజేపీయే కారణము. ఇవాళ స్టేషన్ బెయిల్ ఇస్తున్నటువంటి పరిస్థితి, ఎస్సీ ఎస్టీ యాక్ట్ని సక్రమంగా నిర్వీర్యం చేయకుండా ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఎస్సీ ఎస్టీ యాక్ట్ని నిర్వీర్యం చేసింది. ఇవాళ సుప్రీంకోర్టు కాకుండా ఇవాళ రిజర్వేషన్లే లేకుండా, ఇవాళ ఉపాధి హామీ పథకాలు లేకుండా, ఇవాళ ఉద్యోగ అవకాశాలు లేకుండా ఎస్సీ ఎస్టీల పట్ల చిన్న చూపు చూస్తున్న బీజేపీ ప్రభుత్వం మాదిగలకి సామాజిక న్యాయం ఈ ఎన్నికల్లో చేస్తుందనే ఒక అనుమానం కూడా మాకు లేకపోలేదు. అయినప్పటికీ మందకృష్ణ మాదిగా ఎలాంటి హామీ లేకుండా, ఎలాంటి ప్రకటన లేకుండా, ఎలాంటి శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో బిల్లు పెట్టించే ఒక సమర్థుడిగా కాకుండా ఇవాళ ప్రధాని మోదీ స్వయంగా మన వేదికకు వస్తే ఒప్పించకుండా కేవలం హామీతో మాత్రమే సరిపెట్టాడు మందకృష్ణ. ప్రజెంట్ సరిగ్గా చేయలేకపోయాడు. మాదిగల పక్షపాతిగా మాట్లాడడం కన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని, అనేక రాజకీయ ప్రాంతీయ పార్టీల్ని విమర్శించి ఒక్క బీజేపీని మాత్రమే పెద్దన్న పాత్రగా మాకు అండగా ఉంటుందని చెప్పటం అత్యంత దుర్మార్గమైన విషయం. ఎందుకనంటే మాదిగలకు స్పష్టమైన ప్రకటన మోడీ చేయకపోయినా ఆ పార్టీకి మద్దతు ఇచ్చాడంటే వంద కోట్ల ప్యాకేజీ తీసుకున్నాడనే అనుమానం రెండు రాష్ట్రాల్లో మాదిగలకు ఉంది. ఆ మాదిగలకున్న అనుమానాలు పోవాలంటే, బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు విశ్వసించాలంటే వచ్చే బడ్జెట్ పార్లమెంటు సమావేశాల్లో, ఫిబ్రవరిలో జరిగే పార్లమెంటు సమావేశాల్లో ప్రధాని మోడీ ముందుకొచ్చి ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తేనే బీజేపీని ఆంధ్ర రాష్ట్రంలో స్వాగతిస్తాం. లేదంటే ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణమాదిగనైనా అదేవిధంగా బీజేపీనైనా స్వాగతించే పరిస్థితి లేదు. పార్లమెంటు సమావేశాలు మళ్ళీ ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రధాని మోదీ పెట్టకుంటే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. ఇవాళ మందా కృష్ణ ఏ ఏ సందర్భంలో నువ్వు హామీ ఇచ్చావో కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే హామీ ఇచ్చి ఇవాళ ప్రధాని మోడీని తీసుకొచ్చి స్పష్టంగా ప్రకటన చేయించలేకపోయావు. ఆ కారణంగా మాదిగలు కూడా నిన్ను విశ్వసించే పరిస్థితి లేదు. ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు సభ పెట్టాలన్నా బీజేపీని ఒప్పించాల్సిన బాధ్యత నీదే, ప్రధాని మోదీని ఒప్పించాల్సిన బాధ్యత నీదే. ఇవాళ ప్రధాని మోదీని ఒప్పించకుండా ఆంధ్ర రాష్ట్రంలో తిరిగితే తెలంగాణ ప్రజలు నమ్మినట్లే ఆంధ్ర ప్రజలు మోసపోరని కూడా సందర్భంగా తెలియజేస్తూ, మరి బీజేపీ ప్రభుత్వం మాదిగలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఇవాళ మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మీటింగ్ పెట్టాలన్నా, ఎక్కడ సభ నిర్వహించాలన్నా ఇవాళ ప్రధాని మోడీ.